బెయిలు వచ్చిన తర్వాత కొన్ని షరతులు విధించడం జరిగింది. దానిలో ప్రధానమైనటువంటి షరతు, నెల్లూరు జిల్లా నుంచి ఆ బార్డర్ నుంచి ఒకసారి విడుదలైన తర్వాత మరలా నెల్లూరు జిల్లాలోకి ఛార్జ్షీట్ ఫైల్ చేసినంత వరకు నెల్లూరు జిల్లా పరిధిలోకి రావద్దు అని చెప్పి చెప్పి హైకోర్టు ఒక షరతు విధించడం జరిగింది. అయితే మరలా గౌరవ ఉన్నత న్యాయస్థానాన్ని ఆదివారం నాడు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా ఉన్నటువంటి అధికారి, పోలీస్ అధికారి కార్యాలయం దగ్గరికి వెళ్ళాలి కాబట్టి దానిలో భాగంగా పది నుంచి ఐదు లోపల మధ్యలో ఎప్పుడైనా హాజరు కావాలి అనేటువంటి నిబంధన ఉంది కాబట్టి ఇవి రెండు కాంట్రడిక్టరీగా ఉన్నాయి. వీటితో పాటు నా మీద దాదాపుగా పద్నాలుగు కేసులు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పద్నాలుగు నెలల కాలంలో పద్నాలుగు కేసులు, ఆవరేజ్ నెలకు ఒక కేసు నమోదైంది. ఇప్పటికి ఏమవుతాయో తెలియదు. కాబట్టి ఈ నేపథ్యంలో దాదాపుగా పద్నాలుగు కేసులు నమోదయ్యాయి. వాటికి సంబంధించినటువంటి దాంట్లో ఏదన్నా విచారణకి అవసరం అనుకుంటే మరలా ఇబ్బందులు అవుతుంది అని చెప్పి చెప్పి ఉన్నత న్యాయస్థానం దృష్టికి తీసుకువెళ్ళినందువల్ల వాళ్ళు దానికి సడలింపునిస్తూ ఏదైతే ఉన్నత న్యాయస్థానం షరతు విధించిందో దానిని తాత్కాలికంగా నిలిపివేస్తూ ఇరవై తొమ్మిదో తేదీ హీరింగ్ ఇవ్వడం జరిగింది. దానివల్ల ఈరోజు రేపు రావాల్సినటువంటి నేను ఈరోజే నెల్లూరు జిల్లాకు రాగలిగాను. మొన్న విడుదలైన రోజు పాపం పెద్ద ఎత్తున జిల్లా ప్రజలు కానీ నియోజకవర్గ ప్రజలు కానీ చేసి నాకు ఆశీస్సులు అందించడం జరిగింది. ఈరోజు మరలా నెల్లూరు వస్తున్నాను అన్నటువంటి విషయం తెలిసి భారీగా తరలి వచ్చి ఈరోజు నాకు ఆశీస్సులు అందించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గతంలో గతంలో చెప్పినటువంటి విధంగా నా ఆస్తి సాధారణంగా ప్రజలు సంపాదించుకునేటువంటి ఆస్తి పాస్తి లేదంటే వాళ్ళకున్నటువంటి విలువ, నాకున్నటువంటి నా ఆస్తి విలువ సర్వేపల్లి నెల్లూరు జిల్లా ప్రజల ప్రేమ అభిమానం అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పెట్టేటువంటి ప్రయత్నం చేసినా, ఎవరు ఎన్ని రకాలైనటువంటి కేసులు నమోదు చేయాలనేటువంటి ప్రయత్నం చేసినా నాకు నా కుటుంబ సభ్యులకి అండగా నిలిచినటువంటి జిల్లా ప్రజానీకానికి, సర్వేపల్లి ప్రజానీకానికి, వీటన్నిటితో పాటు మరీ ముఖ్యంగా కష్టకాలంలో అటు కుటుంబం కానీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి కార్యకర్తలు, జిల్లాకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు నైరాశ్యంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం, పోలీసులు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పెట్టినా చివరికి ఆయన దిగేటువంటి హెలిప్యాడ్ ఏదైతే ఉందో అది హై టెన్షన్ లైన్ పక్కన ఇచ్చినా, అక్కడ దిగడం ప్రమాదకరం అని చెప్పి చెప్పి తెలిసినా వీటన్నిటిని లెక్క చేయకుండా ఈరోజు ఆయన అక్కడే వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి హెలిప్యాడ్లోనే అక్కడే మేము అనుమతిస్తామని చెప్పి చెప్పిన మీదట పోలీసులు మేము వేరే దగ్గర అంటే వాళ్ళ ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడే ఇస్తాము అంటే ఇది ప్రమాదకరమైనటువంటి స్థలం కాబట్టి ఆయన రావడానికి ఆగిపోతాడనేటువంటి ఆలోచన చేశారు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఆయన వాటన్నిటిని లెక్క చేయకుండా ధైర్యంగా వాళ్ళు సూచించినటువంటి హెలిప్యాడ్లోనే దిగి పరామర్శించి, దాంతోపాటు ప్రసన్నన్న పాపం ఏదైతే ప్రసన్నన్న మీద దాడి జరిగిందో ఆయన్ని ఆ కుటుంబ సభ్యుల్ని పరామర్శించడానికి వచ్చి మాలో ధైర్యాన్ని నింపి మాకు అండగా నిలిచినటువంటి మా నాయకుడు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ముందు ఉన్నటువంటి లక్ష్యం, అనేక సందర్భాల్లో ఇదే జిల్లా కార్యాలయంలో ప్రెస్ మీట్లు పెట్టాం. మమ్మల్ని జైల్లో పెట్టడం అంటూ జరిగితే ఎన్ని రోజులు మేము జైల్లో ఉంటామో అన్ని రోజులు మాత్రమే మా గళం వినిపించదు తప్ప మేము మరలా బయటకు వస్తే మా గళం కొనసాగుతుంది, మేము గళం విప్పుతాము. ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు కానీ, ప్రజలకు ఇచ్చినటువంటి అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ ఖచ్చితంగా అమలు చేసి తీరాల్సిందే. దాని మీద ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తాం. కాబట్టి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలని ఏ విధంగా అయితే మభ్యపెట్టిందో, మోసగించిందో వాటిని ప్రశ్నిస్తూనే ఉంటాం. కాబట్టి వాటి మీద మాత్రం అలుపెరగనటువంటి పోరాటం చేస్తాం. ఈరోజు అందరి ప్రజల సాక్షిగా, ఈ పార్టీ కార్యాలయం సాక్షిగా మా ముందున్నటువంటి లక్ష్యం, రేపు వచ్చేటువంటి ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలందరూ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయాలనేటువంటి లక్ష్యంతో పట్టుదలతో ఉన్నటువంటి నేపథ్యంలో ఈ జిల్లాకు సంబంధించినటువంటి పాత ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి పది సీట్లతో పాటు కందుకూరు నియోజకవర్గంతో కలిపి ఈ పదకొండు జిల్లాల్లో ఉన్నటువంటి పదకొండు శాసనసభ స్థానాలు, దానితో పాటు రెండు పార్లమెంటు స్థానాలు, వీటిలో ఎక్కడ ఒక్క సీటు కూడా లేకుండా తెలుగుదేశం పార్టీకి నూటికి నూరు శాతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించేటువంటి దిశగా అడుగులు వేస్తాం. ఆ లక్ష్య సాధన కోసం పనిచేస్తాం. ఖచ్చితంగా జగనన్నకి కానుకగా ఈ పదకొండు అసెంబ్లీ సీట్లు ఇచ్చి ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు రుణం తీర్చుకునేటువంటి విధంగా ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా సరే పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను అనుకున్నా ఒకవేళ నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతే ఈ ఆఫీసు కార్యాలయం మోగబోతుందేమో, ఈ కార్యాలయం జనసందడి లేకుండా కళ తప్పుతుందేమో, జిల్లాకు సంబంధించినటువంటి కార్యాలయం సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకు సంబంధించి పాపం ఇబ్బందులు పడతారేమో అనుకున్నా. అటువంటి కష్టకాలంలో నా బిడ్డ పూజితమ్మ అందరికీ అండగా నిలిచి ధైర్యం చెప్పడం, ధైర్యంగా నిలవడం, అన్నిటితో పాటు పార్టీకి సంబంధించినటువంటి ప్రతి కార్యక్రమం ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా ఆగిపోకుండా సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి మిగతా నియోజకవర్గాల కన్నా మిన్నగా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేయడం, ఆమెకు మద్దతుగా సర్వేపల్లిలో ఏ కార్యక్రమం తలపెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానికంగా ఉండేటువంటి నాయకులు, కార్యకర్తలు ఈరోజు ముందుకొచ్చి ఆ కార్యక్రమాలు జయప్రదం చేయడం తప్పనిసరిగా నేను నా బిడ్డకు కూడా ఇదే విధంగా అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి చెప్పి కోరుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు ఒక్కసారి ఆలోచన చేస్తే బహుశా జగన్మోహన్ రెడ్డి గారు మేము కష్టకాలంలో ఉన్నప్పుడు, ఎందుకంటే లీడర్షిప్ క్వాలిటీ అనేటువంటిది చంద్రబాబుకి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏమిటంటే, చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి వాడి వదిలేసుకుంటాడు, ఎవరి మీద దృష్టి పెట్టడు. చంద్రబాబు నాయుడు నైజమే, ఎంతోమందిని చంద్రబాబు నాయుడు నాయకులను వాడుకోవడం, వదిలివేయడం చంద్రబాబు నాయుడు నైజమైతే, కష్టకాలంలో ఉన్నటువంటి మా కుటుంబానికి సంబంధించి ఒక జోనల్ వర్కింగ్ ప్రెసిడెంట్ మహిళలకు సంబంధించి స్టేట్ లెవెల్లో ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలకు సంబంధించి ఐదు ప్రధానమైనటువంటి జిల్లాలకు సంబంధించి ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ మహిళా విభాగానికి సంబంధించి కొత్తగా ఏమాత్రం రాజకీయ నేపథ్యం లేనటువంటి నా బిడ్డ పూజితమ్మకి ఇచ్చాడంటే దాని అర్థం ఏ కుటుంబం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కష్టకాలంలో ఉంటే ఆ కుటుంబాలను నేను హక్కును చేర్చుకుంటాను, వాళ్ళ పట్ల నా అభిమానాన్ని ప్రదర్శిస్తానని చెప్పి చెప్పినటువంటి నాయకుడు బహుశా రాష్ట్ర చరిత్రలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, సాధారణంగా రావచ్చు, పలకరించవచ్చు, వెళ్ళిపోవచ్చు, అది సాధారణంగా నాయకుడు చేసేటువంటి పని, నాయకుడు చేయాల్సినటువంటి కర్తవ్యం. దానికన్నా కూడా ఈ కుటుంబానికి నేను అండగా ఉన్నాను, ఏ కుటుంబాన్ని అయితే మీరు ఇబ్బందుల పాలు చేయాలనుకుంటున్నారో ఆ కుటుంబాలకు నేను అండగా నిలుస్తాను తప్ప వాటిని విస్మరించను అని చెప్పి చెప్పి ఈ కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరించేటువంటి విధంగా, వాళ్ళకి చెంపపెట్టు కలిగించేటువంటి విధంగా ఈరోజు ఆయన ప్రవర్తన ఈరోజు మనం చూసాం. కాబట్టి విశ్వాసానికి, విలువలకి ప్రతిరూపం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అయితే మోసానికి, అవినీతికి, అన్యాయానికి, అక్రమాలకి బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు అని చెప్పి చెప్పి అందుకే చంద్రబాబు నాయుడు ఈ మధ్య చెప్తున్నాడు, నేను ఇప్పుడు సిబిఎన్ కాదు తొంభై ఐదు సిబిఎన్ అని చెప్తున్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే, నేను మీరు అనుకున్నట్టుగా ఏదో ఇన్ని రోజులు ముఖ్యమంత్రిగా ఉండి విశేషమైనటువంటి అనుభవం గడించినటువంటి ముఖ్యమంత్రిగా మీరు అనుకోవద్దు. ఏదైతే తొంభై ఐదులో రామారావుకు వెన్నుపోటు పొడిచి నేను ముఖ్యమంత్రిని అయ్యానో అదేవిధంగా ప్రజలకు వెన్నుపోటు పొడిచేటువంటి ముఖ్యమంత్రిని కాబట్టి తొంభై ఐదు సిబిఎన్ అని చెప్తున్నాడు తప్ప రెండు వేల ఇన్ని సంవత్సరాల నా అనుభవంతో నేను చేస్తున్నానని చెప్పలేకపోతున్నాడు. చంద్రబాబు నాయుడు నోటుకుండానే రామారావుకు వెన్నుపోటు పొడిచా కాబట్టి నేను తొంభై ఐదు సిబిఎన్ అని చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు ప్రజలకి వెన్నుపోటు పొడుస్తానన్నట్టుగా ప్రవర్తిస్తున్నాడు.
ఏది ఏమైనా ఎన్ని కేసులు పెట్టినా ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించినటువంటి వాగ్దానం అమలయ్యేటువంటి విధంగా తప్పనిసరిగా పోరాడతాం, ప్రజలకు అండగా నిలుస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి, కార్యకర్తలకి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మరలా జగనన్న చెప్పినట్టుగా జగన్ టూ పాయింట్ ఓలో నాయకులు కార్యకర్తలకు సంబంధించి మా భుజాల మీద ఎత్తుకుని మోయడానికి సిద్ధపడతామని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.